భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పెను ప్రమాదం తప్పింది. బుధవారం ఆమె ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కేరళలో కొచ్చిలోని ప్రమాదం స్టేడియంలో ల్యాండింగ్ అయింది. అయితే ఆ సమయంలో హెలికాప్టర్కు సంబంధించి ఒక వైపునకు భూమిలోకి కుంగిపోయింది. దీంతో పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది వెంటనే అప్రమత్తమయ్యారు. వారంతా కలిసి ఒరిగిపోయిన హెలికాప్టర్ను సరిచేశారు. దీంతో భద్రతా సిబ్బంది సాయంతో ముర్ము హెలికాప్టర్ నుంచి కిందకి దిగారు. అయితే ఈ ఘటనపై ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. 4 రోజుల పర్యటన నిమిత్తం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కేరళ రాజధాని తిరువనంతపురం చేరుకున్నారు. ఈ సందర్భంగా ఎయిర్పోర్ట్లో ఆమెకు రాష్ట్ర గవర్నర్, సీఎంతో పాటు ఇతర ఉన్నతాధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆమె రాజ్భవన్ కు చేరుకున్నారు. అయితే ఈ పర్యటనలో భాగంగా శబరిమల, శివగిరిలోని దేవాలయాలను రాష్ట్రపతి ముర్ము దర్శించుకొని ప్రత్యేక పూజలు చేయనున్నారు. అలాగే రాజ్భవన్లోని మాజీ రాష్ట్రపతి కేఆర్ నారాయణ్ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. పాలలో సెయింట్ థామస్ కళాశాల ప్లాటినం జూబ్లీ ఉత్సవాల్లో ఆమె పాల్గొంటారు. అదేవిధంగా ఎర్నాకుళంలోని సెయింట్ తెరిసా కళాశాల శతాబ్ది ఉత్సవాల్లో సైతం రాష్ట్రపతి పాల్గొనున్నారు.
హలో, ఆ പറഞ്ഞു പറഞ്ഞു. പോയി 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 പോയി. മൂന്ന് ഹെലികോപ്റ്റർ. അതിൽ അവർ വന്ന ഹെലികോപ്റ്റർ ഹെലിപാഡിൽ ചെറുതായിട്ടൊന്ന് താഴ്ന്നായിരുന്നു. അത് പോലീസ് തള്ളി നീക്കിക്കൊണ്ടിരിക്കുകയായിരുന്നു.
അതിവിടെ ഇവിടുത്തേതും താന്നു.
കാരണം ഇന്നലെ ക്രമീകരിച്ചില്ലേ?
ഉം.
അതെ, മൂന്നെണ്ണം മൂന്നെണ്ണം.